మనం ఇక్కడ చూసుకోవచ్చండి, తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలోని రేవూరు గ్రామం మిరప తోట ఇప్పుడు మనం చూస్తున్నాం. దీనికి ఒక రోగం వచ్చింది, బొబ్బ రోగం. బొబ్బ రోగం వచ్చింది. మనకి ఈ రోగం ఎంత సర్వే మందులు వాడినా కూడా ఇది తగ్గట్లేదు. ఈ ఇలా తగ్గకుండా ఇది ఇలాగే కొనసాగితే రైతులకి ఆత్మహత్య తప్పద, ఇంకా ఏమీ ఛాన్స్ లేదు. మనం చూసుకోవచ్చు ఇక్కడ దీనికి అన్నిటికీ బొబ్బ రోగం బొబ్బ రోగం అనే రోగం వచ్చింది. మనం ఇక్కడ చూసుకుంటే ఇది బొ దీన్ని బొబ్బ రోగం అంటారు. ఈ రైతు ఏమంటారో మనకి చెప్దాము. ఈ రైతు ఇక్కడ మందు కొడుతున్నారు చూడండి. మీ పొలానికి అసలు ఏ రోగం వచ్చింది?
ఈ పొలంలో బొబ్బరోగం అనేది వచ్చిందండి. దీనికి అధికారికంగా ప్రభుత్వం కానీ ఫర్టిలైజర్స్ కంపెనీలు కానీ ఏ మందు కనుక్కోలేదండి. ఇదే గిన ఇలా కొనసాగితే వరకు రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిందే, ఇవే పురుగుల మందు తాగి చచ్చిపోవాల్సిందే తప్పితే మరో ప్రత్యామ్నాయ దారి లేదండి.
మరి మీరు ఇప్పుడు రా సర్కారు నుంచి ఏమి కోరుతున్నారు?
త్వరగా వీటికి విరుగుడు కనుక్కోవాలని, ఈ మందు నుంచి మమ్మల్ని విముక్తులు చేయాలని ప్రభుత్వం వారిని వేడుకుంటున్నామండి.
అంటే ఈ బొబ్బ రోగం అసలు ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది?
ఇది వైరస్ అండి, సీజనలీ వైరస్, వైరల్ ఫీవర్ లాంటి ఎలాంటిదో ఇది వైరస్ అలాంటిదండి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇది ఒక కరోనా వైరస్ లాంటిది.
మనం ఇక్కడ రైతులు చెప్తున్నారు, మనం చూసుకోవచ్చు. ఇది కరోనా వైరస్ లాంటిది. ఈ వైరస్ వస్తే మన పంట పొలాలకు పంట పొలాలు మొత్తం నాశనం అయిపోతాయని చెప్తున్నారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు, వీటన్నిటికీ బొబ్బ రోగం వచ్చిందని మనం చెప్పుకోవచ్చు, చూసుకోవచ్చు కూడా. ఇక్కడ మనం చూసుకుంటే ఈ చెట్టుకి బొబ్బ రోగం అనేది ఏర్పడ్డది. మనం ఇక్కడ చూస్తుంటే ఈ ఆకు అనేది ముడత పడ్డది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఆకు అనేది ముడత పడ్డది చూడండి. ముడత ఇలా ముడత పట్టిన ఆకుకు బొబ్బ రోగం వచ్చిందని అర్థం. మనం ఇక్కడ చూసుకోవచ్చు, అక్కడ ఉన్న ఆకుకు కూడా ఇది బొబ్బ రోగం అనేది ఏర్పడ్డది. మనం చూసుకోవచ్చు. ఇదంతా ఈ తోట అంతా ఇప్పుడు మనం మాట్లాడిన రైతు వాళ్ళదే. వాళ్ళ ఆత్మహత్య తప్పితే ఇంకేమీ వాళ్ళకు ఛాన్స్ లేదని వాళ్ళు చెప్తున్నారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు కూడా చూడండి. మరి దీనికి సర్కారు తొందరగా ఫలితం ఇవ్వాలి, మళ్ళీ మరియు మంచిగా వీళ్ళకి ఆదేశం ఇవ్వాలి. ఈ రోగం, ఈ బొబ్బ రోగం అనే రోగానికి మందు కనుక్కోవాలి అని మనం కోరుకుంటూ T V nine T V nine ప్రతినిధి మహవీన్, కెమెరామెన్ అఫ్రీద్తో.